వాసవి. ఈరోజు మెదక్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా ఇక్కడ ఏర్పాటు చేసిన కాట్ అనే ప్రోగ్రాంలో రావడం జరిగింది. ఇక్కడ మా నారాయణ ఖేడ్ తరఫున నాకు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది ప్రెసిడెంట్గా. మరియు అదే కాకుండా వాసవి క్లబ్లో ఉన్నటువంటి అన్ని విషయాల గురించి వివరంగా చెప్పడం జరిగింది. వికేఎస్పి అంటే ఏమిటి, కేసీజీఎఫ్ అంటే ఏమిటి, వాటి గురించి వివరించి చెప్పడం జరిగింది. ఇంకా ఈ వాసవి క్లబ్లో ఉన్నటువంటి ప్రతి ప్రోగ్రాం గురించి వివరంగా మాకు తెలియజేసి మా పిఎస్టీలకు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ ఇదే విధంగా ఈ వాసవి క్లబ్లో జరిగే ప్రతి కార్యక్రమాన్ని మేము అందరి ద్వారా ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నాము.
ఈరోజు మెదక్లో వాసవి క్లబ్ అండ్ వనితా క్లబ్ రెండు ఇన్స్టలేషన్ ప్రోగ్రాం జరిగింది. అలాగే కార్డ్స్ అనే ప్రోగ్రాం జరిగింది. కార్డ్స్ అనే ప్రోగ్రాం ఏంటంటే మన మోటివేషన్ పిఎస్టీలకి, పిఎస్టీలు ఎలా ముందుకు వెళ్ళాలి వాసవి క్లబ్లో, వనితా క్లబ్లో అని మోటివేషన్ అన్నట్టు కార్డ్స్ అనేది. అలాగే ఇంకా కేసీజీఎఫ్ అంటే ఏంటిదో దాని గురించి వివరణ ఇవ్వడం జరిగింది మన సముద్రాల కృష్ణమూర్తి గారు, గవర్నర్ గారు. మే నేను ఆర్సి కిరణ శారద, మెదక్. నాకు పన్నెండు క్లబ్లు ఉన్నాయండి. మా మెదక్ క్లబ్ హోమ్ క్లబ్. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈరోజు మెదక్ పట్టణంలో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ నడుస్తున్నటువంటి వాసవి క్లబ్ మెదక్, వాసవి క్లబ్ వనిత మెదక్ ఈ రెండు క్లబ్ల యొక్క పదవీ ప్రమాణ స్వీకారోత్సవానికి, అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నూతన సభ్యుల తర్వాత నూతన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ప్రమాణ స్వీకారోత్సవానికి ఈరోజు విచ్చేసినటువంటి ఇక్కడ చందా శ్రీధర్ గారు, అలాగే మా జిల్లా V one zero five governor Samudrala Krishnamurthy గారు, క్యాబినెట్ ట్రెజరర్ వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. వీళ్ళందరి సమక్షంలో నూతన ప్రెసిడెంట్గా శ్రీనివాస్ గారు, అలాగే పరమేశ్వరి గారు వనితా ప్రెసిడెంట్గా ఇది ఎన్నుకొని వాళ్ళ యొక్క టీంని ఈ సంవత్సరం సేవా కార్యక్రమాలకు చాలా ముందుకు వెళ్తామని చెప్పని తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతానికి రీజన్కి రీజన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి సిర్న శారద గారు గత సంవత్సరం కూడా చాలా మంచి కార్యక్రమాలు చేయించారు. ఈ సంవత్సరం కూడా వీళ్ళతోని ప్రోత్సహించి అన్ని రకాల కార్యక్రమాలు చేయించడానికి ముందుకు వచ్చినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వాసవి క్లబ్ కార్యక్రమాలు ఈ ఇక్కడ జిల్లాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా విధాలుగా ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయి. ఎన్నో కోట్ల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
ఈరోజు మెదక్ పట్టణం లోపల శ్రీ సత్యసాయి సేవా సమితి వారి వారి భవనం లోపల Vasavi club Medak and Vasavi club Vanitha Medak ఈ రెండు క్లబ్ల ఇన్స్టాలేషన్స్ చేయడం జరి చేయడం జరిగింది. అలాగే ఈ రీజియన్కు సంబంధించి చిన్న శారద గారు రీజియన్ చైర్మన్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలోని మరి సుమారు ఐదు క్లబ్బులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి కార్డ్స్ కూడా నిర్వహించడం జరిగింది. క్లబ్ ఆఫీసర్స్ ట్రైనింగ్ సెమినార్ కూడా నిర్వహించడం జరిగింది. మరి వాసవి క్లబ్ మెదక్ గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒక సంవత్సరంకి ఒక సంవత్సరం పోటీ పడుతూ మరి ఈ సంవత్సరం కూడా మరి వారు కూడా గత సంవత్సరం కన్నా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. అలాగే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లోపల ఇంటర్నేషనల్కి వస్తే మరి గత సంవత్సరము సేవా సంవత్సరం లోపల సుమారు పదహారు వందల క్లబ్బులు కూడా సుమారు ముప్పై కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మెయిన్గా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లోపల సరస్వతి పథకం కింద మరి ప్రతి క్లబ్కు కూడా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం, అలాగే ప్రతి క్లబ్కు కూడా స్కూల్ పాఠశాలలు తెరిచినప్పుడు జూన్ లోపల ఒక వంద క్లబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే వాసవి క్లబ్లలో నిరుపేద ఆర్యవైశ్యులు ఉంటారో వారికి మరి స్వయం సేవా పథకం కింద యాభై వేల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా మరి అందరు వాసవి క్లబ్ ఆర్యవైశ్యులు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లో గల మెదక్ పట్టణంలో వాసవి క్లబ్ మెదక్, వనితా క్లబ్ మెదక్ అనే రెండు క్లబ్లో ప్రమాణ స్వీకారానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన చార్టర్ గవర్నర్ చందా శ్రీధర్ గారు, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్ పుల్లూరు ప్రకాష్ గారు, మరి నా క్యాబినెట్ పెద్దలు కొత్త వెంకటేశ్వరరావు గారు, మరి వీరందరి సమక్షంలో ఈరోజు రెండు క్లబ్ల ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. మరి అదే కాకుండా ఈ రెండు క్లబ్లు కూడా జిల్లాలోనే ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ గత సంవత్సరంలో కూడా ఎన్నో అవార్డ్స్ తీసుకున్న క్లబ్స్, మరి ఈ సంవత్సరము ఆర్సీగా శారద గారు మరి ఛార్జ్ తీసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా పది మంది ఆర్సీలో ముందంజలో నిలబడి మరి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి అమ్మవారి ఆశీస్సులు ఆమెకు ఎల్లవేళలా ఉండాలని, మరి జిల్లా పక్షాన ఎన్నో సేవా కార్యక్రమాలు మరి జిల్లాలో ఈ సంవత్సరం ఎల్డర్ పెన్షన్ అని, ఎడ్యుకేషన్ అని, ఎన్విరాన్మెంట్ అని, మరి eye ball collection, eye operations, permanent projects ఇవన్నీ చేయాలని వారికి సూచించడం జరిగింది. వారందరూ కూడా సభాముఖంగా మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మంచి కార్యక్రమాలు చేసి జిల్లాలోనే ఎన్నో స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Club Medak, Vasavi club Vanitha Medak installation వచ్చినటువంటి ఆఫీసు ముఖ్య అతిథి శ్రీ చంద్రశేఖర్ గారికి, ఐఏఎస్ ఆఫీసర్ శ్రీ పుల్లూరు ప్రకాష్ గారికి, మా గవర్నర్ గారు సముద్రాల కృష్ణమూర్తి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు రెండు క్లబ్బులు ఎంతో గొప్పగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కొత్త కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. మరి వారిని ముందుండి నడిపిస్తున్నట్టు మా రీజన్ చైర్మన్ శారదా గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, కొత్త బాడీకి కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతూ మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you.